హాయ్, నమస్తే, welcome to Manam TV. అయితే vallabhaneni vamsi మరొక విషయం బయటపడిందని చెప్పాలి. తన భార్య పంకజశ్రీ ఆమె జైలుకు వెళ్ళి వచ్చి అనంతరం అయితే vallabhaneni vamsi ఆరోగ్యం పూర్తిగా క్షీణించింది. అతనికి ఫిట్స్ కూడా వచ్చిందంటూ కూడా పంకజశ్రీ అయితే బయటకు వచ్చి మీడియా ముందు అయితే చెప్పడం జరిగింది. అయితే vallabhaneni vamsi నిజంగానే అనారోగ్యం వచ్చిందా, లేదంటే కనుక ఏదైనా కావాలని కొన్ని రోజులైతే ఈ కస్టడీ నుంచి అయితే తప్పించుకోవడానికి ఆసుపత్రిలో ఉండడానికి డ్రామాలు ఆడుతున్నారంటూ కూడా పలువురు అయితే విమర్శించడం జరుగుతుంది. అయితే మొత్తం మీద అయితే ఒక సోషల్ మీడియాలో అయితే ఒక ప్రధానంగా ఒక చర్చ అయితే నడుస్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డి అది వల్లభనేని వంశీకి కూడా పూర్తిగా లోపలికి వెళ్ళినప్పుడు ములాఖత్తులో ఏ విధంగా మాట్లాడుకున్నారు, వాళ్ళ ఇంటర్నల్ ఫీలింగ్స్ ఏంటంటూ కూడా ఒక చర్చ అయితే నడుస్తుంది. అందులో ఏదైతే vallabhaneni vamsi ఉన్నారో vallabhaneni vamsi జగన్మోహన్ రెడ్డిని చూడంగానే ఏందిరా బాబు నాకు ఈ కర్మ అంటూ కూడా ఆయన మనసులో అనుకున్నట్లు, అదేవిధంగా ఉన్న విషయాన్ని బయటకు చర్చించినట్లు, లోపల లోపలైతే ఏదైతే జగన్మోహన్ రెడ్డి వల్లే ఈ రకమైన జైలు జీవితాన్ని అనుభవించవలసి వచ్చింది, గతంలో టీడీపీ ప్రభుత్వంలో అలాగే టీడీపీ పార్టీలో అలాగే కంటిన్యూ అయితే కనుక నాకు ఈ కర్మ వచ్చేది కాదంటూ కూడా మనసులో ఫీలింగ్స్ ఉన్నాయంటూ కూడా సోషల్ మీడియాలో చర్చ అయితే నడుస్తుంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించి కూడా జగన్మోహన్ రెడ్డి వల్లభనేని వంశీని చూడంగానే నేను పావలా చేయమంటే నువ్వు పది రూపాయలు చేసావు, చంద్రబాబుని లోకేష్ని తిట్టమంటే నువ్వు వారి తల్లిని కూడా దూషించావు అంటూ కూడా వల్లభనేని వంశీని అన్నట్లుగా, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కూడా vallabhaneni vamsi ఓవర్ యాక్షన్ వల్లే ఈ గతి పట్టిందంటూ కూడా ఇంటర్నల్ ఫీలింగ్స్ ఉన్నాయంటూ కూడా ఒక ఒక మేమ్ లాగా ఒక చర్చ అయితే నడుస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నేపథ్యంలో vallabhaneni vamsi జగన్కి సంబంధించిన ములాఖత్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అయితే పలు వ్యాఖ్యలు చేశారు. వల్లభనేని వంశీని వ్యక్తిగతంగా రాజకీయ కక్షలతోనే ఈ రకంగా చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు, చంద్రబాబు నాయుడు కావాలని వల్లభనేని వంశీని ఇరికిస్తున్నాడు, ఇది కేవలం రాజకీయ కక్ష తప్ప ఏమీ లేదు, దీనికి సపోర్ట్ చేసిన పోలీసులందరినీ కూడా బట్టలు ఊడదీసి కూర్చోబెడతారంటూ కూడా పెద్ద పెద్ద మాటలు అయితే మాట్లాడడం జరిగింది. అయితే దీన్ని మటుకు టీడీపీ శ్రేణులు అయితే పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తూ తప్పుపడుతున్న పరిస్థితి ఉంది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఎవరై ఏదైతే ములాఖత్లో బయటకు వచ్చి మాట్లాడిన తరువాత ప్రెస్ మీట్లు ఏవైతే వ్యాఖ్యలు చేశారో దానికైతే టీడీపీకి సంబంధించిన వ్యక్తులందరూ కూడా ధీటుగా సమాధానం చెప్పడం జరిగింది. సుమారు ఏడు గంటలకు జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఆధారాలతో సహా బయట పెడతానన్నాడో అదే విధంగా టీడీపీకి సంబంధించిన నాయకులందరూ కూడా ఒక వీడియో ఫుటేజ్ అయితే బయటకు పంపించడం జరిగింది. అందులో vallabhaneni vamsi సత్యవర్ధన్ ఏ రకంగా కిడ్నాప్ చేశాడు, ఏ రకంగా లిఫ్ట్లో తన ఇంటికి తీసుకువెళ్తున్నాడు, ఇవన్నీ కూడా పూర్తి సాక్ష్యాధారాలతో అయితే సీసీటీవీ ఫుటేజ్ అయితే టీడీపీకి సంబంధించిన సోషల్ మీడియాలో హల్చల్ అవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అబద్ధం మాట్లాడారని, వారు అక్రమ కేసు కాదని, ఖచ్చితంగా సత్యవర్ధన్ను వంశీ కిడ్నాప్ చేశాడని కూడా క్లియర్ కట్గా ఆ వీడియో ఫుటేజ్లు బయటకు రావడంతో జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితికి వెళ్ళిపోయారంటూ కూడా భారీ ఎత్తున అయితే విమర్శలు జరుగుతున్నాయి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి vallabhaneni vamsi తీరు మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డికి కూడా నచ్చేది కాదు. ఏదైతే చంద్రబాబుని లోకేష్ని కూడా తిట్టమంటే వారి సతీమణిని వారి కుటుంబాన్ని జోలికి వెళ్ళి లో vallabhaneni vamsi పెద్ద తప్పు చేశాడు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి వారి సన్నిహిత వర్గాలతో పదే పదే చెప్తున్నారు అన్న అయితే మనకి విశ్వసనీయ సమాచారం అందుతుంది. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి కూడా పర మరీ పర్సనల్గా వెళ్ళాడు వంశీ. ఎవరైతే చంద్రబాబు లోకేష్కు సంబంధించిన మాట్లాడకుండా ఇంట్లో ఆడవాళ్ళను కూడా బయటికి తీసుకొచ్చే వ్యాఖ్యలు చేశాడు అంటూ కూడా చేస్తే చేశాడు, అది అసెంబ్లీలో చేసి మరింత రచ్చకైంది. అది ఒక సింపతి యాంగిల్గా మారి పూర్తిగా తమ గవర్నమెంట్ ఏదైతే ఉందో గతంలో పూర్తిగా పదకొండు స్థానానికి పడిపోవడానికి కారణం కూడా వంశీ అంటూ కూడా ఒక చర్చ అయితే పార్టీలో అంతర్గతంగా నడుస్తుందంటూ కూడా ఒక సమాచారం అందుతుంది. ఈ క్రమంలో vallabhaneni vamsi పరిస్థితి ఏంటంటే కనుక ఎవరో చెప్పలేని పరిస్థితి అంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే vallabhaneni vamsi మొదటి నుంచి కూడా వివాదాలకు ఎదురెళ్ళే మనిషిని అయితే మనం చెప్పాలి. కేవలం ఒక విమర్శ చేయమంటే దాన్ని మూడింతలు చేసి అయితే తన పీకల మీదకి అయితే తెచ్చుకున్న పరిస్థితి అయితే ఉంది. ఒక కేసును తప్పించుకోబోయి మరో కేసులో వంశీ ఇరుక్కుంటాడని అయితే క్లియర్గా తెలుస్తుంది. అయితే అనారోగ్యంగా ఉంది అంటూ పంకజశ్రీ తన భార్య ఏదైతే ఆమె ఏదైతే చెప్తుందో దాన్ని అయితే కొంత వర్గాలు అయితే పూర్తిగా తప్పుపడుతున్నాయి. కావాలనే కస్టడీ నుంచి తప్పించుకోవడానికి ఈ వ్యాఖ్యలు vallabhaneni vamsi కావాలనే డ్రామాలు ఆడుతున్నారు అంటూ కూడా కొంత వర్గంలో చర్చ అయితే నడుస్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డి వల్లభనేని వంశీని ముంచాడా, వల్లభనేని వంశీ జగన్ను ముంచాడా అన్నది పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి అయితే ఒక వింత వ్యాఖ్యలు అయితే చేశారు. ఏదైతే పోలీసులకు సంబంధించి కూడా గుడ్డలు తీసి కొడతా అంటూ కూడా గుడ్డలు తీసి కూర్చోబెడతా అంటూ కూడా చేసిన వ్యాఖ్యలు అయితే అటు పోలీస్ సంఘాల నుంచి అయితే తీవ్ర వ్యతిరేకత అయితే వస్తుంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాలంటూ కూడా ఆ పోలీసుల సంఘం నుంచి అయితే రాష్ట్ర పోలీసుల సంఘం నుంచి అయితే డిమాండ్ పెద్ద ఎత్తున అయితే వినిపిస్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డి గతంలో ఏ రకమైన నిర్ణయాలు తీసుకున్నారు, పోలీసు యంత్రాంగాన్ని ఏ రకంగా వాడుకున్నారు, పలు అక్రమ కేసులు ఏ రకంగా నిర్బంధించారు, బంధించారు అంటూ కూడా పెద్ద ఎత్తున అయితే చర్చ అయితే నడుస్తుంది. ఏదైతే గన్నవరానికి సంబంధించింది కూడా వల్లభనేని వంశీకి మాట ఎదురు నిలబడిన వారిపై అక్రమ కేసులు బలాయించడం, కాదన్న వారిని జైలుకు పంపడం, ఇదే పదిగా కక్షపూరితంగా అనేకమైన విమర్శలు అయితే వినబడుతున్నాయి. ఎవరైతే వల్లభనేని వంశీకి అత్యంత సన్నిహితుడిగా టీడీపీలో మెలిగాడో అతను కూడా టీడీపీని వీడి వైసీపీకి రమ్మని అడిగినట్టు, అతను దానికి ససేమిరా అనడంతో అతనిపై కూడా అక్రమ కేసులు బనాయించినట్లు కూడా వస్తున్నాయి. అదేవిధంగా పాండురంగారావు ఎవరైతే ఉన్నారో పాండురంగారావు దాడి ఇప్పటికే కోర్టులో ఉన్న పరిస్థితి అయితే ఉంది. పాండురంగారావు దాడి నేను చేయలేదంటూ కూడా vallabhaneni vamsi ముందస్తు బెయిల్ కూడా పెట్టుకోవడం జరిగింది. గత ప్రభుత్వంలో ఏ రకంగా అయితే పోలీసులను వాడుకున్నారో ఇప్పుడు కూడా అదే రకంగా వాడుకుంటున్నారు అంటూ కూడా విమర్శలు చేయడం అయితే కొంత హర్షదాయకంగా ఉన్నట్టు కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదో vallabhaneni vamsi క్లియర్ కట్గా వీడియోలు సాక్ష్యాలతో దొరికిపోయినప్పటికీ కూడా తనని కాదన్నట్టుగా, తనకు ఏమీ సంబంధం లేదన్నట్టుగా ఇటువంటి వ్యాఖ్యలు చేయడం, గతంలో బెంగళూరు నుంచి కూడా ఒక మహిళను హీరోయిన్ని ఏ రకంగా పోలీసులు తీసుకొచ్చారో వారు మళ్ళా ఏ రకంగా కటకటాల్లో ఇప్పుడు లెక్క పెడుతున్న పరిస్థితితో పెద్ద స్థాయిలో ఉన్న పోలీసు అధికారులు కూడా జగన్ ప్రభుత్వంలో చేసిన అరాచకాల వల్ల ఇప్పటికీ ఊచలు లెక్కెట్టే పరిస్థితి ఏర్పడిందంటూ కూడా పెద్ద ఎత్తు చర్చ అయితే నడుస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి కూటమికి సంబంధించిన పోలీసుల అధికారులను అయితే విమర్శించడం అయితే ఆమోదయోగ్యంగా లేదంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. జగన్మోహన్ రెడ్డి పోలీస్ వ్యవస్థను ఏ రకంగా వాడుకున్నారు, పోలీసు వ్యవస్థను ఏ రకంగా వాడుకుని అక్రమ కేసులు బనాయించారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడిని ఏ రకంగా జైలుకి పంపించారు, రఘురామకృష్ణరాజును ఏ రకంగా అదుపులోకి తీసుకుని వాళ్ళ సన్నిహితులతో ఏ రకంగా దాడులు చేయించారు, ఇవన్నీ కూడా ప్రస్తుతం పోలీసులను జగన్మోహన్ రెడ్డి విమర్శించడంతో అయితే ఇవన్నీ అంశాలు కూడా ప్రస్తుతం అయితే బయటకు వస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే అక్రమ కేసులు పెట్టడం, అక్రమంగా ఎవరు ఎదురు చెప్పినా ఏదో కేసులో లోపల పెట్టడం, వారందరినీ కూడా టీడీపీకి సంబంధించిన శ్రేణులు కానీ టీడీపీ నాయకులను కానీ ఎంత కూడా రాజకీయ పరంగా కక్ష సాధించడం, అదేవిధంగా కొన్ని సందర్భాల్లో అయితే తమకు రియల్ ఎస్టేట్ పరంగా ఎవరైనా సరే వాళ్ళకి సంబంధించిన భూములు ఇవ్వకపోతే కనుక వారిపై కూడా కేసులు పెట్టడం, ఇలా అనేకమైనటువంటి పోలీస్ యంత్రాంగాన్ని అప్పడలో వాళ్ళ అధికారాన్ని అడ్డుపెట్టుకుని ఏ రకంగా చేశారు, ఇప్పుడు అదే పోలీసుని వారు తిరిగి విమర్శించడం కొంత అయితే హాస్యాస్పదంగా ఉందంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది.